ఇక్కడ ఇద్దరు మగాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అది ఎక్కడో పొరుగు దేశం లేదా మరో దేశం కానే కాదు, సాంప్రదాయ దేశమైన భారతదేశంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఈ ఇద్దరు మగాళ్ళు చేసుకున్న పెళ్లి వేడుక చూడ్డానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు కూడా. అంతేకాకుండా వీరిద్దరి పెళ్లిని అందరూ కొనియాడారు కూడా. దేశవ్యాప్తంగా తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్న విషయం మనకు తెలిసిందే. వరుణదేవుడి కరుణా కటాక్షాల కోసం వివిధ రకాల పూజలు పునస్కారాలు చేయడం గత కొంతకాలంగా వస్తున్న ఆచారం ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కొనసాగుతూ వస్తోంది. ఇది ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకంగా ఉండటం గమనించాలి. ఇందులో భాగంగా వర్షం కోసం ఇద్దరు మగాళ్ళు పెళ్లి చేసుకుని వరుణదేవుడి అనుగ్రహం కోసం అరులు చాచారు. అది కూడా వారి వారి భార్యలు పిల్లల సమక్షంలో పెళ్లి చేసుకుని వర్షాలు బాగా కురవాలని వేడుకున్నారు వరుణదేవుణ్ణి. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్లో ఈ ఆసక్తికర సంఘటన జరిగింది. కొంతకాలంగా వర్షాలు పడకపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్నారు అక్కడి వారు. అయితే వరుణదేవుడు కరుణించి మంచి వర్షాలు కురవాలని కప్పలు కుక్కలకు పెళ్లిళ్ళు కూడా చేశారు అప్పటికే. కానీ ఒక్క వర్షం కూడా కురవలేదు. దీంతో నిరుత్సాహపడిన వీరు అక్కడి గ్రామ పెద్దల సలహా మేరకు సక్రామ్ రాకేష్ అనే ఇద్దరు మగవారు వివాహం చేసుకున్నారు. సక్రామ్ రాకేష్లు అనే ఇద్దరు మగవారు వివాహం చేసుకున్నారు. ఈ పురుషుల వివాహ తంతును చూసేందుకు భారీ ఎత్తున చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. పెళ్లి తంతు సమయంలో ఆకాశం నిండా మబ్బులు ఆవహించాయి. దీంతో ఈ పెళ్లికి హాజరైన వారంతా పెళ్లి పూర్తయిన తర్వాత ఖచ్చితంగా భారీ వర్షం పడుతుందని ఆశించారు. కానీ చివరికి ఒక్క చినుకు కూడా రాల్చకుండానే మబ్బులు కనుమరుగవడంతో అక్కడి వారంతా నిరాశకు గురయ్యారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.